హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు fish fry అండి. చాలా సింపుల్గా ఈజీగా మనకు మంచి టేస్ట్ తోటి ఎక్కువ ఆయిల్ వేస్ట్ కాకుండా డీప్ ఫ్రై చేసి ఆయిల్ ఎక్కువగా మనం తింటున్నాం అనుకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పప్పుచారు లేక కానీ, రసం లేక కానీ, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా కానీ, వేటి లేకైనా సైడ్ డిష్గా కానీ ఎలా అయినా చేసుకోవచ్చండి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫిష్ అండి. ఇవి హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఫిష్ తీసుకున్నాం కదా, ఇవి శుభ్రంగా నీట్గా లోపలంతా నీట్గా ఉండేటట్టు నీట్గా కడిగి పెట్టుకోవాలండి. నీట్గా ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన మసాలా ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇదిగోండి, ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 వేసుకోండి, లేదంటే 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మైదా అవసరం లేదు, ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చిటికెడు ఫుడ్ కలర్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. ఒక చిన్న అంటే హాఫ్ సైజు నిమ్మకాయను మొత్తం పిండేసుకోవాలి. చిన్న సైజే అండి, మరి పెద్ద సైజు ఏం కాదు నిమ్మకాయ. ఇలా పిండేసుకున్న తర్వాత దాంట్లో చిన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకొని ఒకసారి అన్నీ కలిసేటట్టు బాగా మనం వేసిన మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా నీట్గా బాగా కలుపుకున్న తర్వాత అన్నీ బాగా కలిసినాయండి. ఇప్పుడు మనం ఫిష్ ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్కు ఈ మసాలా అంతా పట్టి చేసేయాలి. ఇదంతా లోపలికి, అంటే మరి ఎక్కువగా పెద్ద సైజు తీసుకున్నాం అనుకోండి లావుగా, లోపలికి మసాలా వెళ్ళదు కాబట్టి లోపలంతా పచ్చి పచ్చిగా అంటే తెల్ల తెల్లగా ఉంటుందన్నమాట, మసాలా పట్టుకోదు. అందుకని ఇలా పల్చగా ఉండేటట్టు కట్ చేయించుకున్నామంటే మనకు మసాలా బాగా పట్టి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం పట్టి చేసుకోవాలి మసాలానంతా. చాలా బాగుంటాయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. మనం ఒట్టి ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుంటే ఎన్నైనా తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. చూడండి, ఇలా నీట్గా అంతా పట్టి చేసుకోవాలి. ఇలా పట్టి చేసుకొని ఒక ప్లేట్లో అంతా నీట్గా సర్దుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫిష్ను ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలండి. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి 1 అవరు. 1 అవర్ టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే ఒక 40 మినిట్స్ కానీ అలా పెట్టేసుకోండి. నేనైతే 1 అవర్ పెట్టేసినాను. చూడండి, 1 అవర్ తర్వాత బాగా కూల్ అయిపోయి ముక్కలంతా స్టిఫ్గా అయిపోయింటాయి అన్నమాట.
చూడండి, ప్లేట్ పైన చూడండి ఎలా ఆవిరి మాదిరి పట్టేసిందో. చూడండి, 1 అవర్ తర్వాత తీస్తే ఇలా ఉంది. తర్వాత ఇప్పుడు ఇంకా ఇవి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువగా లేకుండా చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాను. మనము డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా వేసుకొని వేస్ట్ అయిపోతుంది, అది ఏమిటికి పనికిరాదండి. ఈ విధంగా చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో మనకు కావాల్సిన ముక్కలు, అంటే మనం ఈ కడాయిలో ఎన్ని ముక్కలు పట్టగలవో అన్ని వేసుకోవాలి. నేనైతే 4 ముక్కలు సరిపోతాయండి, 4 ముక్కలు పెట్టేసినాను. ఇప్పుడు మనం ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలన్నమాట. మనము ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టినామంటే తొందరగా వేగుతాయి, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే అన్నీ బాగా కుక్ అవుతాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అసలు ఒక్క ముక్క తిన్నారంటే మీరు వదలరండి, అంత బాగుంటాయి. మనం బయట ఎక్కడ కొన్నా ఈ టేస్ట్ మాత్రం ఉండదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుందండి, అంత బాగుంటాయి. మళ్ళీ మూత పెట్టేసుకొని తిప్పేసుకున్నాం కదా, మళ్ళీ ఒక 10 మినిట్స్ ఆగి చూద్దామండి. ఇవి వేయించుకోవడానికి ఒక 15 మినిట్స్ అలా పడుతుందండి. అంటే మనం సిమ్లో వేయించుతున్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుందన్నమాట. చూడండి, ఇవి బాగా వేగిపోయినాయి. ఇంకా తీసేసుకుందాము. తీసి ఒక టిష్యూ పేపర్ మీద పెట్టుకున్నామంటే ఆయిల్ ఏమన్నా ఉంటే అది పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని మనం ఆయిల్ లేని ఫిష్ ఇలా తినేసేయచ్చండి. ఇవి వేగిన తర్వాత ఇంకా మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినామండి. ఇంకా దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అట్నే ఉంది. ఇప్పుడు మిగతా ఆయిల్ పేపర్, ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని ఆయిల్ లేని ఫిష్ను మనం ఇలా తినేసేయచ్చు. పిల్లలు తినని వాళ్ళు కూడా ఈ ఫిష్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఏ ఫిష్ అయినా పర్వాలేదు, అంటే ఏ రకం ఫిష్ అయినా పర్వాలేదు, ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మంచి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారండి. మనం బయట రెస్టారెంట్లో దొరికిన వాటికంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఫ్రెష్ అండి ఫిష్, ఈరోజు పట్టినటివి ఈరోజే చేసేస్తున్నా. ఇవి కూడా మిగతావి కూడా అలానే ఫ్రై చేసుకొని తీసి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయినాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇవైతే చూస్తేనే నోరు ఊరుతుందండి, ఎప్పుడెప్పుడు తినేసేయాలన్నా అని, అంత బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.